ఇక ఏపీ వ్యాప్తంగా మరో రెండు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రకాశం, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బాపట్ల, కృష్ణా, ఏలూరులో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. ఏపీలోని మిగతా జిల్లాల్లో సాధారణ వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉంది. ఉత్తర కోస్తా తీర ప్రాంతంలో గంటకు యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. మత్స్యకారులపై ఆంక్షలు కొనసాగుతాయని అధికారులు తెలిపారు. ఇక ఏపీ వ్యాప్తంగా మరో రెండు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరిన్ని వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ, వెదర్ రిపోర్ట్ ఏం చెబుతోంది?
Jyotsna, present latest weather info వరకు చూసుకుంటే గనక ఏపీకి కాస్త వానగండం తప్పింది అనుకున్నప్పటికీ కూడా మరొక ఇరవై నాలుగు గంటల పాటు అప్రమత్తత మాత్రం అవసరమని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా వాయుగుండం విదర్భ, ఛత్తీస్గఢ్ వైపు వెళ్ళి అక్కడ అది స్టే అవుతుంది. అంటే తెలంగాణ మీద ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఏపీకి కాస్త రిలాక్సేషన్ వచ్చింది అనుకున్నప్పటికీ కూడా కొన్ని జిల్లాల్లో మాత్రం అలర్ట్స్ అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా తీర ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తీర ప్రాంతాలన్నీ కూడా చాలా అలజడిగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనాలు ఉన్నాయి. మరోవైపు చూస్తే గనక ఏలూరు, ఇటు గోదావరి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగిలిన అన్ని ప్రాంతాల్లోని కూడా సాధారణ వర్షపాతం మాత్రమే నమోదవుతుంది రానున్న ఇరవై నాలుగు గంటలు అని ఇప్పటికే ఏపీ వరకు వాతావరణ శాఖ ఒక అలర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరోవైపు చూస్తే కనుక తీర ప్రాంతాల మీద మాత్రం అలజడి ఎక్కువగా ఉంటుంది. తీర ప్రాంతాల దగ్గర సముద్ర తీర ప్రాంతాలు ఉన్న ఆ ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాలు అంటే విశాఖపట్నం కానీ, అటు మచిలీపట్నం కానీ, ఉప్పాడ తీరం కానీ, ఇటు శ్రీకాకుళం వరకు కూడా అన్ని తీర ప్రాంతాల్లోని కూడా అలజడి వాతావరణం ఉంటుంది. అలల ఉధృతి కొనసాగుతుంది. అలాగే ఈదురుగాలుల తీవ్రత కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ మాత్రం అలర్ట్స్ అనేవి ఉండాలి అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఏవైతే అలర్ట్స్ ఇచ్చిన జిల్లాలు ఉన్నాయో అక్కడ మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ జిల్లా యంత్రాంగం అప్రమత్తం అవ్వాలి. అలాగే సహాయక చర్యలకి అందుబాటులో ఉండాలన్నది మాత్రం సూచిస్తూ ఉన్నారు. మరొక ఇరవై నాలుగు గంటల పాటు అటు గుంటూరు, అటు ఆ ప్రాంతాల వైపు మాత్రం భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay, రైట్ రైట్ అనురాధ, అది మరో రెండు రోజుల పాటు ఏపీలో వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి వెదర్ రిపోర్ట్ చెబుతోంది.
జ్యోత్స్న.